Hello, good morning. ఈరోజు డ్రెస్సెస్ మీద బాటమ్స్ కట్ చేస్తున్నానండి. నిన్న ఈవినింగ్ ఫోన్ చేసిందండి ఒక అక్కయ్యి. అంటే ఆ అక్కకి లాస్ట్ టైం కుట్టాను డ్రెస్సెస్, ఇంకా చాలా రోజులు అయింది. ఇంకా నిన్న ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఫోన్ చేసింది. అమ్మ ఉన్నావా ఈ ఊర్లోనే అంటుంది. అదేంటక్క అట్లా అన్నావు అని అన్నాను. మిషన్ కుడుతున్నావా అమ్మ అనింది. కుడుతున్నాను అక్క అని అన్నా. 2 డ్రెస్సెస్ ఉన్నాయి కుట్టవా అని అనింది. సరే తీసుకురా అక్క అని అన్నాను. వచ్చి ఇచ్చిందండి. ఇంకా బాటమ్స్ కట్ చేస్తున్నాను. ఆల్రెడీ 4 లైనింగ్ జాకెట్స్ ఉన్నవి, ఒకటి కుట్టాను, ఇంకొకటి కుట్టాలి, ఇంకా 2 కుట్టాలి. నిదానం అండి నేను కుట్టడం. ఇంట్లో ఇంకా చిన్న పిల్లతో పని అయినప్పుడు కుడతాను. ఇదిగోండి, ఏదైనా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ వీడియోస్ తీసి పెట్టడానికి కూడా నాకు టైం అంటే కుదరక, అంటే సరిపోవట్లేదు, టైం అసలు సెట్ అవ్వట్లేదు. అంటే ఇంకా నైట్ పడుకోవడం కూడా లేట్ అయిపోతుందండి పిల్లలతో. ఇంకా అట్లా పిల్లలు పడుకోరు, చిన్న పాప పడుకోదు. ఇంకా మార్నింగ్ కూడా పని అయిన తర్వాత ఇంకా కుట్టడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా కాసేపు పడుకోవాలనిపించిద్ది. ఇంకా అలా పడుకోవడం, ఈవినింగ్ అయిపోవడం, మళ్ళీ పిల్లలు, ఇంట్లో పని, ఇంక ఇదే సరిపోతుంది. అంటే ఇదంతా యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందేలేండి, నేనేం కొత్తగా ఏం చెప్పట్లేదు. ఇంకా అందులో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న షాపు బిజినెస్ లాగా పెట్టామని నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఇంకా షాప్లో నేను స్టేటస్ పెడుతూ ఉంటాను, ఎవరో ఒకరు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇంకా అవి తేవడానికని అటు వెళ్ళడము, ఇంకా మళ్ళీ ఇంటికి రావడము, అవి ఇంకా వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవడం, ఇంక ఇట్లా ఇంకా టైం అనేది ఇంక ఇలాగనే ఇదే సరిపోతుంది. ఇంకెవరన్నా ఇచ్చినవి కుట్టడం అనేది డిలే అయిపోతుంది బాగా. ఇంకా ఎలాగోలా ఏదో ఒకటి చేసుకోవాలి కదండి. ఇంకా అట్లా ఇంకా మొన్న రీసెంట్గానే అదే మిషన్ తీసుకున్నాను, డబల్ సింగర్ సుమీట్ అని చెప్పాను కదా. ఇంకా అది కొంచెం అప్పు ఉంది, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఇచ్చారు. ఇంకా మిషన్ కుట్టిన మనీతోనే నేను అప్పు కూడా ఇచ్చేసానండి. ఇప్పుడు మిషన్కి ఇంకా అప్పు ఏం లేదు, ఇంకా నా ఓన్ అయిపోయింది మిషన్. చాలా తక్కువ డేస్లోనే అండి అది. అసలు ఆ మిషన్ కొన్నానంటే కేవలం అది దేవుడేనండి కారణం. దేవుణ్ణే అడిగానండి, అయ్యా నాకు ఇలా మిషన్ కావాలయ్యా అని చెప్పేసి దేవుడే ఇప్పించాడండి. కొంచెం కొంచెం మనీ వచ్చిన వాటితోనే కొన్నానండి, బై గాడ్స్ గ్రేస్ అండి. ఏదైనా మనం నమ్మకంతో దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా ఇస్తాడండి. బట్ మనకి అడగడమే చేత కాదు దేవుణ్ణి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్ అండి.